అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి వార్తలు, అందులో నుంచి వాస్తవాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. విస్ఫోటం, విషాదం. అచ్యుతాపురం సెజ్లో ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, 17 మంది దుర్మరణం, మరో 60 మందికి తీవ్ర గాయాలు. రియాక్టర్ పేలడంతో కూలిన ఫార్మా కంపెనీ పైకప్పు, స్లాబ్ కూలి శిథిలాల కింద చిక్కుకున్న కార్మికులు, కాలిన గాయాలు, ఛిద్రమైన శరీర భాగాలు, పేలుడు తీవ్రతకు చెల్లా చెదురైన మృతదేహాలు, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం, కొనసాగుతున్న సహాయక చర్యలు. అచ్యుతాపురం సెజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్సెస్ ఫార్మా కంపెనీలో భారీ పేలుడు సంభవించి 17 మంది మరణించారు. 90 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మందుల తయారీలో ఉపయోగించే 500 KL సామర్థ్యం గల రియాక్టర్ బుధవారం మధ్యాహ్నం పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఇదండి పరిస్థితి. అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలో ఒక మందు తయారీలో ఆ రియాక్టర్ వాడుతూ ఉన్నారు. దాన్ని KL సామర్థ్యం గల రియాక్టర్ ఒకటి తయారు చేసేటప్పుడు అది పేలిందంట. చాలా దుర్ఘటన జరిగింది. ఇదే ఈ మూడు పత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన వార్త అయింది. ఇదిగోండి, సాక్షి పత్రికలో కూడా మృత్యుఘోష అనే పేరుతో వేశారు. 17 మంది మృతి, అచ్యుతాపురం సెజ్లో భారీ విస్ఫోటం, ఎసెన్సియా ఫార్మా కంపెనీలో పేలిన రియాక్టర్. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చేసరికి పెను విషాదం పేరుతో వేశారు. ఇది ఈ రకంగా మూడు ప్రధాన పత్రికల్లో కూడా ఇదే ముఖ్యమైనటువంటి వార్తగా, మెయిన్ వార్తగా వేయడం జరిగింది. ఇక మరొక ముఖ్యమైనటువంటి వార్త ముఖ్యమంత్రికి సంబంధించి, రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా మార్చొద్దు. వైకాపా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టు హితవు. ఇది హితవు కాదండి, లాగిపెట్టి కొట్టిందనే చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అయినా సరే ఇరుకున పెట్టాలి, కేంద్రాన్ని ఏ విధంగా అయితే ఇప్పుడు ఎక్కువ సీట్లు వచ్చినాయి కేంద్రంలో చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతాడు అని భావించి వీళ్ళు ఒక ఎత్తుగడ వేశారండి వైసీపీ వాళ్ళు. ఈ ఓటుకు నోటు కేసుని చంద్రబాబు నాయుడిని ఎలాగైనా సరే ఇరికించాలి, పేరును కూడా ఇరికించాలి అన్నట్లుగా 2014లో జరిగినటువంటి ఈ సంఘటనని, ఈ ఘటనని, దానిలో చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. సిఐడి వాళ్ళు ఇచ్చినా ఎవరిచ్చినా సరే దానిలో పేరు లేదు ఎఫ్ఐఆర్లో. ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారి పేరు చేర్చాలి అని భావించి, ఒకవేళ అలా చేరితే, ఒకవేళ అలా చేర్చకపోతే సిఐడి అయినా సరే దర్యాప్తు కోరితే, సిఐడి అంటే అక్కడ ఉంటుంది, కేంద్రం గుప్పెట్లో ఉంటుంది. ఒక్క కేసు నమోదైనా సరే కేంద్రం చేతుల్లో చంద్రబాబు కీలుబొమ్మగా మారతాడు. ఇక రాష్ట్రం అభివృద్ధి చేయలేకపోతారు, జనం కూడా తూ అని ఉమ్మోస్తారు. ఎలాగైనా సరే ఏమీ చేయలేకపోయాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా నిందిస్తారు. అలా నిందించిన తర్వాత మరలా వైకాపానే దిక్కవుతుంది జనాలకి అని ఒక భారీ కుట్ర అనమాట. వైకాపా వాళ్ళు ఆలోచించేటటువంటి తీరు ఎంత దుర్మార్గంగా ఉంటుంది, ఎంత దుర్మార్గమో చూడండి. ఓటుకు నోటు కేసులో ఆయన వేసిన 2 పిటిషన్లు కొట్టివేత. ఈ దారిలో వచ్చే బదులు కష్టపడి పనిచేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచన. సూపర్ చెప్పింది కదా సుప్రీంకోర్టు. ఓటుకు నోటు కేసులో వైకాపా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈ కేసులో ఛార్జిషీట్ దాఖలు చేసిన తర్వాత మళ్లీ తాజాగా విచారణ జరిపించాలని, కేసు దర్యాప్తును సిబిఐకి బదిలీ చేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన 2 కేసులను, 2 పిటిషన్లను బుధవారం జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్ల ధర్మాసనం కొట్టివేసింది. మంచి పని చేసింది. ఇదండి పరిస్థితి. నెక్స్ట్ మరొక వార్త చూస్తే, నేరం చేయాలంటే భయపడాలి, తప్పు చేస్తే శిక్ష ఖాయమనే సందేశాన్ని నేరగాళ్లకు పంపాలి. రాజకీయ ముసుగులో అరాచకాలు చేస్తే కఠిన చర్యలు. శాంతి భద్రతలపై సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు. రాష్ట్రంలో ఎవరైనా నేరం చేయాలంటేనే భయపడే పరిస్థితి కల్పించాలని, తప్పు చేస్తే శిక్ష పడాలని ఖాయమని, శిక్ష పడడం ఖాయమని సందేశాన్ని నేరగాళ్లలోకి బలంగా పంపించాలని పోలీసు అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఇదండి, ఇక నుంచి అలా ఉంటేనే, చర్యలు కఠినంగా ఉంటేనే బాగుంటుంది. 5 రోజుల్లో స్టాప్ లాక్ గేటు ఏర్పాటు రికార్డు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేసి చూపాం. ప్రాజెక్టు గేట్లు నిపుణుడు కన్నయ్య నాయుడు సన్మానించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆయన సేవలు రాష్ట్రానికి వినియోగించుకుంటాం. మంత్రి నిమ్మల రామానాయుడు. తుంగభద్ర డ్యాం ఇంజనీర్లు అధికారులు సాధ్యం కాదని చేతులెత్తేస్తే 5 రోజుల్లోనే స్టాప్ లాక్ గేట్లు అమర్చి దేశంలోనే రికార్డు సాధించాం. 50 మంది సిబ్బందితో ఎంతో ప్రమాదకర పరిస్థితుల్లో ఈ పని పూర్తి చేసి నీళ్లు కాపాడగలిగాం అని జలవనరులు గేట్ల తయారీ నిపుణుడు కన్నయ్య నాయుడు చెప్పారు. ఎంతో రిస్క్ తీసుకుని సవాలుగా ఈ పని చేశాను. 28 లక్షల ఎకరాల పంట ఎండిపోతుందని రైతుల కళ్ళల్లో నీళ్లు చూశాం. గేట్లు అమర్చాక అదే రైతులు స్వీట్లు పంచుతుంటే చాలా సంతోషించాను. సూపర్ కదండి, వాళ్ళ త్యాగం కానీ వాళ్ళ యొక్క పని కానీ కొనియాడదగింది. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని సన్మానించారు.
23న కోనసీమ జిల్లాకు చంద్రబాబు వానపల్లి గ్రామ సభకు హాజరు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 23న గ్రామ సభలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లికి రానున్నారు. రాజధాని అన్నా క్యాంటీన్లకు 2 కోట్ల రూపాయల విరాళం. సీఎం చంద్రబాబుకు 2 కోట్ల రూపాయల విరాళం చెక్కును అందజేస్తున్న పారిశ్రామికవేత్త ఠాకూర్. మంచిదండి. నిల్వ కేంద్రాల వద్ద లారీల క్యూలేంటి? ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి అనుమతించాలి. ఉచిత ఇసుకపై సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు. ఇసుక నిల్వ కేంద్రాల వద్దకు లారీలు పెద్ద సంఖ్యలో ఒకేసారి లోడింగ్కు ఎందుకు వస్తున్నాయి అని రోజుల తరబడి వేచి ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ముందుగా ఇసుక బుక్ చేసుకునే అవకాశం కల్పించి ఆ వేబిల్లు ఉన్న లారీలనే స్టాక్ పాయింట్లోకి అనుమతించండి. వినియోగదారులపై అధిక ఛార్జీల భారం లేకుండా చర్యలు తీసుకోండి అని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఉచిత ఇసుక విధానం అమలు తీరుపై ఆయన బుధవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వచ్చే నెల 11 నుంచి ఆన్లైన్లో ఇసుక బుకింగ్ సదుపాయం అందుబాటులోకి తెచ్చేలా ఏర్పాటు చేస్తున్నట్లు గనుల శాఖ అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అయితే అప్పటి వరకు స్టాక్ పాయింట్కు సమీపంలో ఆన్లైన్లో బుకింగ్ వీలు కల్పించి లారీలు నిల్వ కేంద్రాల్లో క్యూలో ఉండాల్సినటువంటి అవసరం లేకుండా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఆన్లైన్లో ఇసుక బుకింగ్ సదుపాయం అందుబాటులోకి వచ్చేంత వరకు నిత్యం ఇసుక సరఫరా అవుతున్న తీరుపై సమీక్ష నిర్వహించినట్లు సీఎం తెలిపారు. ఓకే, మంచిదండి, మంచి ఆలోచన చేశారు. ఆన్లైన్లో ఇసుక వస్తే అంటే ఆయా తేదీల ప్రకారం వాళ్ళ లోడింగ్ అనేది నిర్దేశించబడుతుంది. ఆ టైంకి వీళ్ళు వేబిల్లుతోటి అక్కడికి వెళితే ఖచ్చితంగా క్యూ లేకుండా ఎలాంటి వెయిటింగ్ లేకుండా అయిపోతుంది అనమాట పని. మంచి ఆలోచన. మరొక వార్తలోకి వెళ్తే పునరుత్పాదక రంగంలో 42,000 కోట్ల పెట్టుబడులు, మంత్రితో సమావేశమైన ఎవ్రన్ ప్రతినిధులు. మహిళలకు ఉచిత బస్సుపై అధ్యయనం, 5 రాష్ట్రాల్లో అధికారులు ప్రజాప్రతినిధుల కమిటీ పరిశీలన, ఆర్టీసీ రవాణా శాఖలపై సమీక్షలో సీఎం చంద్రబాబు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో దీనిపై సమగ్ర అధ్యయనం చేయాలని, కొంత ఆలస్యమైనా ఇందులో ఎటువంటి లోపాలకు తావు లేకుండా మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా విధానాలను రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అధికారులు ప్రజాప్రతినిధులతో కూడిన కమిటీ ఆయా రాష్ట్రాల్లో పరిశీలించిన నివేదిక రూపొందించాలని పేర్కొన్నారు.
ఆయన బుధవారం ఏపీఎస్ఆర్టీసీ రవాణా శాఖలపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న తీరు, అందులో లోపాలను, లోటుపాట్లను పరిశీలించాలని కోరారు. ఇంకా సీఎం ఏమన్నారంటే, కేంద్రం ఇస్తున్న రాయితీని వినియోగించుకొని 1253 విద్యుత్ బస్సులు సమకూర్చుకోవాలి. ప్రస్తుతం ఉన్న డీజిల్ బస్సుల నుంచి క్రమంగా విద్యుత్ బస్సుల్లోకి మారేందుకు ఆర్టీసీ అధికారులు ఓ ప్రణాళిక రూపొందించాలి. గత ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలకు తగ్గించిన బస్సు సర్వీసులన్నీ పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలి. ప్రజలు ఎవరూ రవాణా శాఖ కార్యాలయాలకు రాకుండా అన్ని సేవలు ఆన్లైన్లో లభించేలా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. మంచి ఆలోచన చేశారండి. మరొక వార్తలోకి వెళ్తే, కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్తో లోకేష్ భేటీ. Okay, super. Jagan భద్రతా సిబ్బందికి నెలకు 6 కోట్ల రూపాయల ఖర్చు, 980 మందిని నియమించుకున్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత. మంచిది. ఏపీ హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ వెంకట జ్యోతిర్మయి, జస్టిస్ గోపాలకృష్ణారావు. రాష్ట్రపతి ఆమోదముద్ర ఉత్తర్వులు జారీ. సీమ రైతుకు అండా దండ. ప్రత్యామ్నాయ పంటల ప్రణాళిక అమలు. 8 జిల్లాల్లో 7.99 లక్షల ఎకరాల్లో సాగు లక్ష్యం. 80% రాయితీపై 69,000 క్వింటాళ్ల విత్తనాలు. పరిశ్రమల్లో ప్రాణభయం. తరచూ రియాక్టర్ల పేలుళ్లతో బెంబేలు. తాజాగా ఎసెన్సియా కెమికల్ ఫ్యాక్టరీలో భారీ ప్రమాదం. అచ్యుతాపురం సెజ్ ఏర్పాటయ్యాక అతిపెద్ద ప్రాణ నష్టం ఇదే. సెజ్ అదే పేలింది కదండి, దాని గురించి. రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా మార్చొద్దు. ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏమొచ్చినాయని చూద్దాం. సెజ్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడాం. ఇంకా నెక్స్ట్, హైకోర్టులో మరో ఇద్దరు శాశ్వత న్యాయమూర్తులు. ఓకే, ఇది చూసాం. వచ్చే నెల 11 నుంచి ఉచిత ఇసుక. వచ్చే నెల 11 నుంచి ఉచిత ఇసుక కాదండి, ఈలోపు కూడా ఉచిత ఇసుక ఉంది. దానికి సంబంధించి ఆన్లైన్లో అక్కడ ఏర్పాటు చేశారు. ప్లస్ వచ్చే నెల 11 నుంచి ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి వాటినే లోడింగ్కి అనుమతించాలి అన్నట్లుగా చర్యలు తీసుకోవాలని సమీక్షించారు. దాని మీద వీళ్ళు రాసే రాత ఏంటంటే తప్పుడుగా రాశారు. వచ్చే నెల 11 నుంచి ఉచిత ఇసుక అంటే ఈలోగా ఉచిత ఇసుక ఉండదు అనే.
ఏమి రాస్తారండి భారతి, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఎక్కడన్నా ఉందా? బుకింగ్ కోసం ప్రత్యేక కౌంటర్లు, సరఫరాల్లో ఫిర్యాదుల స్వీకరణకు టోల్ ఫ్రీ నెంబరు, ఉచిత ఇసుక విధానం అమలుపై సీఎం చంద్రబాబు సమీక్ష. అది హెడ్డింగ్ అది పెట్టాలి. వచ్చే నెల 11 నుంచి ఉచిత ఇసుక అంటే కొంతమంది హెడ్డింగ్ చూసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమర్థమవుతుంది అంటే ఇక ఇప్పటి నుంచి ఉచిత ఇసుక లేదా ఏంటి అప్పటి వరకు అని. పెచ్చరాతలు మీరు. మార్గదర్శిపై ఇద్దరు సీఎంలు స్పందించాలి. చంద్రబాబు, రేవంత్ రెడ్డిల నుంచి కనీస స్పందన కరువు. హైకోర్టు ఆదేశాలతోనైనా చలనం వస్తుందని భావిస్తున్నా. గత ప్రభుత్వం ఇంప్లీడ్ కావడంతో కేసుకు బలం చేకూరింది. ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తారో చూడాలి. 2006లో నేను చెప్పిందే ఇప్పుడు ఆర్బీఐ కూడా చెప్పింది. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఈడొక పితలాటకం మనిషి. మన డాక్టర్ అమ్మకు భద్రత కావాలి. ప్రభుత్వాసుపత్రులు, కళాశాలలో పటిష్ట నిఘా ఉండాలి. ఓకే. 17 నుంచి టీడీపీ ఎమ్మెల్యేల నేర చరిత్రలు. 17 మంది టీడీపీ ఎమ్మెల్యేలు నేర చరిత్రలు అంట. ఓకే, వీళ్ళ నేరాలని వీళ్ళపైన అంటగట్టే ప్రయత్నం అనమాట వీళ్ళు. 17 మంది నేర చరిత్రల గురించి రాశారండి. వచ్చే నెల 11 నుంచి ఉచిత ఇసుక. ఓకే. సోమిరెడ్డి అవినీతిపరుడు, దగాకోరు. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుకు 3 లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. తాను పేద దళితుడినని వేడుకున్నా కనికరించలేదు. బీజేపీ నేత పెంచలయ్య ఆవేదన. పోలీసుల పనితీరులో మార్పు రావాలి. ఆడపిల్లలపై అఘాయిత్యాలకు పాల్పడే వారికి అదే చివరి రోజు కావాలి. సీఎం చంద్రబాబు నాయుడు. హస్తినలో లోకేష్ రహస్య పర్యటన అంట. ఎవరిని కలిచారు అనేది ఇందాక ఈనాడులో వేశారు. రహస్య పర్యటన అంట. వీళ్ళ తప్పుడు రాతలు చూడండి, రహస్యంగా పర్యటిస్తున్నారంట. ఆసుపత్రిలో అవినీతి జలగా. సందీప్ ఘోష్ అనాథ మృతదేహాలను అమ్ముకున్నారు. ఆసుపత్రి వర్గాలను రీసైకిల్ చేసి బంగ్లాదేశ్కు పంపారు ఆసుపత్రి వ్యర్థాలను. ఆసుపత్రి మాజీ అధికారి అబ్దుల్ అలీ సంచలన ఆరోపణ.
ఇవండి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. పెను విషాదం, ఇది ఆల్రెడీ సెజ్కి సంబంధించిన వార్త మనం చూసాం. 300 కోట్ల సిమెంట్ హాంఫట్, దొరికినంత దోచుకున్న వైసీపీ నేతలు. గత ప్రభుత్వంలో సచివాలయాల భవనాల నిర్మాణాలు చేపట్టకుండా ఎక్కడికక్కడ దోపిడీ అవసరం లేకపోయినా కంపెనీల సరఫరా. భారతీ సిమెంట్ నుంచి 83 కోట్ల రూపాయల సరుకు. మొత్తం 19 కంపెనీలకు 650 కోట్ల రూపాయల చెల్లింపు. క్షేత్రస్థాయిలో 25% మాత్రమే వినియోగం, మరో 25% ఇతర పనులకు, మిగిలిన 50% సిమెంట్ హామ్ ఫట్ అండ్ హుష్కాకి. ఇదండి సిమెంట్ పైన కూడా 300 కోట్ల రూపాయల సిమెంట్ హాంఫట్. ఇసుక ఇక సులభం, ప్రత్యేక బుకింగ్ కేంద్రాలంట. ఎవరూ హెల్మెట్ ధరించడం లేదు, ఎంతమంది ధరిస్తున్నారు, వీటన్నిటి మీద మాకు నివేదిక కావాలి అని హైకోర్టు అడిగిందండి. గత 5 ఏళ్లలో గ్రీజే పెట్టలేదు, కనీసం పెయింట్ కూడా వేయలేదు. ఏదే గేట్కి అండి, తుంగభద్ర గేట్కి. రాజకీయ కక్షలకు కోర్టులను వేదిక చేసుకోవద్దు, మాతో ఆటలాడొద్దు. సుప్రీంకోర్టు అయితే బాగా అయిందండి. మీరు దేని రాజకీయ కక్షల కోసం కోర్టును వాడుకుంటారని. ఆర్టీసీకి 1489 కొత్త బస్సులు కొనుగోలు చేసేందుకు సర్కారు పచ్చజెండా. ఎలక్ట్రికల్ బస్సుల వినియోగాన్ని పెంచండి. మహిళలకు పకడ్బందీగా ఉచిత బస్సు ప్రయాణం. రవాణా శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు. ఓకే. కాటేసిన కేబుల్ తీగ, ఎవరూ హెల్మెట్ ధరించడం లేదు, దాని గురించి సమీక్ష. శ్రీశైలం ఘాట్ రోడ్లో విరిగిపడ్డ కొండ చర్యలు. ఇసుకపై త్వరలోనే పూర్తి స్థాయి పాలసీ. రైతుల పట్ల జగన్ కపట ప్రేమ అంటండి, దానిపైన ఒక కథనం రాశారు, చూసుకోవచ్చు ఇక్కడ. రైతుల జీవితాలను నాశనం చేసి వ్యవసాయ రంగాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టిన జగన్ రెడ్డి ఉన్నపలంగా రైతుల పట్ల దయామయుడిగా మొసలి కన్నీరు కార్చగానే జగన్ రెడ్డి వెంట రైతులు పరుగులు తీస్తారు అనుకోవడం అత్యాసే. నిజమేనండి. 5 ఏళ్లు పదవిలో ఉండగా కనీసం రైతులకు కూడా మొహం చూపించలే. వరదలు వచ్చినా రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శించలే. అలాంటి వాడు రైతుల మీద ఈ రోజున మొసలి కన్నీరు కారిస్తే మాత్రం రైతులు నమ్ముతారా? ఈయన వెంట నడుస్తారా? ఇదండి పరిస్థితి. అయితే జగన్ రెడ్డి ఆ రకంగా ఉన్నాడు. ఇవండి మూడు ప్రధాన ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.